అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇవాళ పొద్దున ఎంతో ఆనందంగా మన ఏడు కొండలవాడు మన బాలాజీ శ్రీనివాస గోవింద పెరుమాళ్ దర్శనం చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈ మొత్తం ప్రపంచంలో తనివి తీరని వంటి, వెలకట్టలేని వంటి ఒక సంతోషమైన విషయం ఉందంటే అది మన వెంకటేశ్వర స్వామి దర్శనం మాత్రమే. ఇవాళ ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు సమయం అలాగే మన వెంకటేశ్వర స్వామి ముందు అలాగే కనురెప్ప కూడా చాలా తక్కువ సార్లు వేస్తూ ఆయన తనివి తీరంగా అలా చూస్తూ ఉండడం జరిగింది. చాలా చక్కటి దర్శనం అండి ఇది. మన మినీ తిరుపతి జూబ్లీ హిల్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది టెంపుల్ చాలా ఫేమస్. మన తిరుపతి వాళ్ళే, తిరుపతి దేవస్థానం వాళ్ళే ఇక్కడ నిర్మించడం జరిగింది. ఎంతో చక్కగా దర్శనం చేసుకున్నాం. సో మధ్య మధ్యలో ఆంగ్లం వాడటం జరుగుతుంది, క్షమించండి. సో మన వెంకటేశ్వర స్వామికి చాలా పేర్లు మీకు తెలిసే ఉంటాయి. బాలాజీ అంటాం, శ్రీనివాస అంటాం, గోవింద అంటాం, పెరుమాల్ అంటాం. ఎన్నో రకాల పేర్లు ఆయనకి ఉన్నాయి. బాలాజీ అనేది చాలా పాపులర్గా నార్త్ ఇండియాలో వాడటం జరుగుతుంది. శ్రీనివాస అని వాడుతూ ఉంటాం, గోవింద అని వాడుతాం. గోవింద అంటే who protector, he protects the cows. So గోమాతని protect చేసే ఆయన గోవింద అని అంటుంటాం. పెరుమాల్ అంటాం. సో ఎక్కువగా తమిళనాడులో పెరుమాల్ అని అంటుంటారు. అలాగే ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. వెంకటాచలపతి అంటాం, అంటే the lord of Venkata hills. Venkataramana అంటాం, గ్లోరీ ఆఫ్ లార్డ్. శ్రీమన్నారాయణ అంటాం, ఏలుమలయన్ అంటుంటాం. ఇది చాలా తక్కువ మంది తెలుసు. ఏలుమలయన్ అంటే lord of seven hills. So ఏడు కొండల్లో అని ఉంటారు కాబట్టి ఏలుమలయన్ అంటుంటాం. సో ఎన్నో రకాల పేర్లు ఉన్నాయి ఆయనకి. సో చాలా చక్కగా దర్శనం జరిగింది. అన్నీ క్యాప్చర్ చేయలేకపోయాం దేవస్థానంలో. అండ్ మనం దేవుడిని ఎలాగో ఫోటోగ్రఫీ తీయకూడదు. అది ఎందుకు తీయకూడదంటే ఇది ఏంటంటే చాలామందికి అర్థం కాదు. అంటే ఎంత చెప్పినా వాళ్ళు మన దేవస్థానం వాళ్ళు ఎంత బోర్డు పెట్టినా ఏ గుడిలో అయినా సరే ఫోటో is prohibited అని కొంతమంది తీస్తూ ఉంటారు. అది చాలా తప్పండి. ఎందుకంటే మనం ఒక ఆయన ఏంటంటే చాలా పవిత్రంగా మనం చూడాలి దేవుడిని గుడిలో. సో మనం కానీ మన డివైజెస్ ఓపెన్ చేసి ఫోటోలు తీస్తున్నప్పుడు ఆ కళ అనేది ఏది ఉందో దేవుడు, అది స్లోగా ఏంటంటే తగ్గిపోతూ ఉంటుంది.
సో అందుకని ఏంటంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే న్యాచురల్గా ఉండాలి దేవుడు, అలాగే దర్శనం చేసుకోవాలి అని చెప్తుంటారు. ఇంకోటంటే చాలామంది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో ప్రయాణం చేస్తూ వస్తూ ఉంటారు దేవుడి దర్శనానికి. కానీ విచిత్రం ఏంటంటే చాలామంది దేవుణ్ణి తనితర చూడకుండా కళ్ళు మూసేసుకొని ప్రార్థన చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే మీరు అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు తనివి తీరగా చూడకపోతే దేవుడిని మనకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎప్పుడైనా సరే దర్శనం చేసుకునేటప్పుడు తనివి తీరగా దేవుణ్ణి చూస్తూ ప్రార్థించుకోవాలి. సో ఇవాళ చాలా చక్కగా అన్నీ మేము క్యాప్చర్ చేయడం జరిగింది టెంపుల్లో. సో చెప్పాలంటే తిరుపతికి వెళ్ళినట్టే ఉంది. సో ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ఒక మహాభాగ్యం. అలా ఒక పదిహేను నిమిషాల పాటు హారతి పుచ్చుకొని అలా బయటికి వచ్చి ప్రసాదం తినేసి అలా పక్కన మన గణేశుడి గుడి ఉంది, అక్కడ మళ్ళీ దర్శనం చేసుకొని రావడం జరిగింది. It's it's a very good vibration అండి. Like you know morning morning టెంపుల్కి వెళ్ళి అలా సుప్రభాతం వింటూ వెంకటేశ్వర స్వామిది the aura, okay, the aura which Lord Balaji brings to us is the most powerful in this complete world. So if he is there with us, now whatever consequences come into life and we can just tackle it. ఇలా అయిపోతుందంట. ఆయన కానీ మన వెనకుండి ఉంటే ఎటువంటి కష్టమైనా సరే తొలగించిపోతుంది. సో మరో మరో టెంపుల్ దర్శనంతో మీకు మళ్ళీ ముందుస్తాను. నన్ను ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఆ వెంకటేశ్వర స్వామి చల్లని చూపుతో మీ అందరినీ చూడాలి, మీ కుటుంబాన్ని అని ఆశిస్తున్నాను. Thank you.